హే, నేను వచ్చేసాను. Welcome to my channel Mom's world Kitchen and fashion. ఈరోజు మన కిచెన్లో నోటికి రుచిగా అలానే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఒక పచ్చడిని చేసి చూపిస్తాను. చాలామందికి కూరల కన్నా పచ్చళ్ళు తినాలంటే చాలా ఇష్టం ఉంటుంది. కనీసం మొదటి 2 ముద్దలైనా కూడా ఇలా రోటి పచ్చళ్ళు వేసుకుని తింటారు కదా. ఇలాంటి పచ్చడి వీడియోలు ఇంకా మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూసేయండి. చాలామంది ఈ బీరకాయ తొక్కుల్ని పడేస్తూ ఉంటారు కదా. బీరకాయలో కన్నా బీరకాయ తొక్కుల్లోనే పోషక విలువలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. నేను చెప్పినట్లు ఒక్కసారిగా ఈ పచ్చడిని ట్రై చేయండి. ఇంకెప్పుడూ కూడా ఈ బీరకాయ తొక్కులు అన్నది మీరు పడేయరు, అంత టేస్ట్గా ఉంటుంది పచ్చడి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయిని పెట్టుకుని మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 10 నుంచి 12 వరకు పచ్చిమిర్చిని ఇలా విరిపి వేసుకోండి. మీరు మీ కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక 2 పెద్ద సైజు బీరకాయ తొక్కుల్ని తీసుకున్నాను. దానికి 10 నుంచి 12 అయితే సరిపోతాయి. పచ్చిమిర్చిని ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి ఒకటే ఫ్రై చేస్తే గొట్టు వచ్చి దగ్గు వస్తుంది కదా, అందుకని 2 మినిట్స్కి కొంచెం ఇలా చేంజ్ అయిన తర్వాత బీరకాయ తొక్కుల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మంచిగా ఉప్పు నీళ్ళల్లో కడుక్కోండి. ఎందుకంటే ఏమన్నా పురుగు మందులు అలా వేసి ఉంటే అవన్నీ పోతాయి కదా. ఉప్పు నీళ్ళల్లో 2-3 సార్లు కడుక్కుని తీసుకున్నాను. మీరు అలా పెద్ద పెద్దగా కూడా వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే మిక్సీ పట్టడానికి ఈజీగా ఉంటుందని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ తొక్కుల్ని కడాయిలో వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత దీనిపైన మూతను పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోండి. బీరకాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి 4 పెద్ద సైజు టమాటాలను ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇక్కడ ఆ క్లిప్ మిస్ అయింది. ఒకవేళ మీరు చిన్న సైజు టమాటాలను తీసుకుంటే 6 టమాటాలని తీసుకోండి. ఒక స్పూన్ ఉప్పు వేసుకుని మొత్తం కలుపుకుని మూతను పెట్టుకుని మగ్గించుకోండి. నేను ఏది వండేటప్పుడైనా కూడా ఉప్పుని కంపల్సరీగా వేస్తాను. ఎందుకంటే ఉప్పు వేయడం వలన ఆ కూరగాయల్లో నుంచి వాటర్ రిలీజ్ అయ్యి ఆ వాటర్లో ఇవి మంచిగా కుక్ అవుతాయి. మనం వాటర్ పోసే అవసరం ఉండదు. ఇలా మూతను పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుని ఇలా టమాటాలు కూడా చూసారు కదా, మెత్తగా ఇలా కుక్ అయ్యే వరకు కుక్ చేయండి. ఇలా కుక్ అవడానికి ఒక 15 నుంచి 20 నిమిషాలు అయితే టైం పడుతుందండి. ఇవి ఇలా మెత్తగా అయిన తర్వాత ఇందులోకి మంచిగా కడిగి పెట్టుకున్న పెద్ద ఉసిరికాయ ఉంటుంది కదా, ఆ పెద్ద ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోండి.
పులుపు ఎక్కువైనా కూడా టేస్ట్ అంత బాగోదండి, సో కొంచెం చూసుకునే వేసుకోండి. చింతపండు వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకుని, చింతపండు వేసిన తర్వాత ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఆ వేడికి చింతపండు అన్నది మెత్తబడుతుంది. ఒక 2-3 మినిట్స్ అలా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని అంతా చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టుకోండి. బీరకాయ తొక్కుల మిశ్రమం చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే 5-6 వెల్లుల్లిపాయలు వేసుకోండి. మీకు తెలుసు కదా, నేను ఏ చట్నీలో అయినా కూడా ఇవి కంపల్సరీ వేస్తాను. టేస్ట్ బాగుంటుంది, అలానే డైజెషన్కి గ్యాస్ ప్రాబ్లం రాకుండా హెల్ప్ అవుతుంది. ఎవరైనా వెల్లుల్లిపాయ తినని వాళ్ళు ఉంటే వెల్లుల్లిపాయని స్కిప్ చేసుకోండి. 1 స్పూన్ ఉప్పు కూడా వేసుకుని మొత్తం ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు చల్లగా అయిన బీరకాయ తొక్కుల మిశ్రమాన్ని కూడా వేసుకుని మరీ స్మూత్ పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోండి. అసలు ఈ పచ్చళ్ళు రోట్లో చేసుకుంటే బాగుంటాయండి. మనకి రోలు లేని వాళ్ళు మిక్సీలో అయితే ఇలా కచ్చాపచ్చాగా చేసుకుంటేనే రోటు పచ్చళ్ళు అన్నవి టేస్ట్ బాగుంటాయి. స్మూత్గా చేస్తే అస్సలు టేస్ట్ బాగో. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ పచ్చళ్ళలోకి పోపు వేసుకుందాము. పోపు కోసం ఇంకో కడాయిని పొయ్యి మీద పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్ల పోపు దినుసులు వేసుకోండి. పచ్చళ్ళలోకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, సో నేను 2 స్పూన్లు వేసుకున్నాను. పోపు దినుసులు ఫ్రై అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఎండుమిర్చిని వేయండి. ఎండుమిర్చి ముందుగానే వేస్తే నల్లగా మాడిపోతుంది. సో పోపు దినుసులు వేగిన తర్వాత ఎండుమిర్చిని వేయండి. అలానే ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకుని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఎవరికైనా ఇష్టం ఉంటే ఈ టైంలో కొంచెం ఇంగువ వేసుకోండి. మా ఇంట్లో అయితే ఎవరు తినరండి, అందుకే నేను వేయడం లేదు. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే పోపుని తీసుకెళ్ళి మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, ఆ పచ్చడిలోకి వేసుకుని పోపు కలిసేలాగా మొత్తం బాగా కలుపుకోండి. అంతేనండి, మన బీరకాయ తొక్కుల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోనికి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం ఒకసారి మన ఛానల్కి వెళ్ళి చెక్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉంటానండి. Bye. Thank you for watching.